బ్యాట్ గుర్తుకే. గుర్తులా గుర్తుంచుకో, గుర్తులా గుర్తుంచుకో. బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే.
సుందరగిరి గ్రామ ప్రజలకు అందరికీ నమస్కారము. నేను శ్రీమూర్తి శ్రావణి రమేష్ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా గుర్తు బ్యాట్ గుర్తు. మీ అందరి ఆదరాభిమానంతో బ్యాట్ గుర్తుకు ఓటు వేసి మమ్మల్ని గెలిపించగలరని అందరికీ మనవి. లాస్ట్ ఇయర్ కూడా మమ్మల్ని గెలిపించారు. అదే అభిమానంతో మళ్ళీ మమ్మల్ని గెలిపించాలని, ఎప్పుడు మీ వెనుక ఉంటానని అందరికీ హామీ ఇస్తున్నాను. దయచేసి అందరూ బ్యాట్ గుర్తుకు వేసి మీ అమూల్యమైన ఓటును వేసి గెలిపించారని అందరికీ మనవి చేసుకుంటున్నాను.
సుందరగిరి గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. గత 5 సంవత్సరాల క్రితం నన్ను మరి ఒక సేవకునిలాగా భావించి నన్ను సర్పంచ్గా గెలిపించడం జరిగింది. మీ ఆదరాభిమానులతో మరి కరోనా లాంటి కష్టకాలంలో కూడా, 2 సంవత్సరాలు కరోనా లాంటి కష్టకాలంలో కూడా మరి మీ ఇచ్చిన అవకాశంతో మరి గ్రామంలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. ప్రభుత్వం నుంచి నిధులు అరకొర ఉన్నప్పటికీ కూడా, చాలా రకాల సమస్యలు ఉన్నప్పటికీ కూడా మన దాదాపుగా గ్రామంలో 70% సీసీ రోడ్లు కానీ, హైమాస్ లైట్లు కానీ, అదేవిధంగా బోర్వెల్స్ కానీ, ఎస్సీ కాలనీ అయితేనేమి, ఇప్పలపల్లి అయితేనేమి, 2 ప్రదేశాల్లో మరి నీటి సమస్యను గుర్తించి బోర్వెల్స్, అదేవిధంగా ఇప్పలపల్లె దగ్గర వాటర్ ట్యాంకు, పెసరపల్లిలో వాటర్ ట్యాంకు నిర్మాణము, అదేవిధంగా మరి మన ఊరు మన బడి కింద కార్యక్రమం కింద ప్రాథమిక పాఠశాల కానీ హై స్కూల్ కానీ రెండింటిని కూడా రెనోవేషన్ చేయడం జరిగింది. ప్రాథమిక పాఠశాలలో వంటగది నిర్మాణము, 2 టాయిలెట్స్ల నిర్మాణము, అదేవిధంగా హై స్కూల్కు కొన్ని సంవత్సరాల నుంచి మరి వాళ్ళకి కాంపౌండ్ వాళ్ళు లేక చాలా ఇబ్బందులు పడుతున్న దృష్ట్యా కనీసం హెచ్ఎం రూమ్ కూడా మరి సెక్యూరిటీ లేనటువంటి పరిస్థితులలో మరి జడ్పీ నిధుల నుంచి మరి కాంపౌండ్ వాళ్ళు కూడా నిర్మించడం జరిగింది. అదేవిధంగా మహిళా సంఘ సోదరిమణులకు కుట్టు శిక్షణ అయితేనేమి, ఎంబ్రాయిడరీ వర్క్ అయితేనేమి అవన్నీ కూడా చేయించడం, వాళ్ళకి శిక్షణ ఇప్పించడం జరిగింది. చెక్ డ్యాములు 2 మన అమృత్ సరోవర్ స్కీమ్ కింద మన గుట్ట వెనకాల కానీ లేకుంటే కంకుల బండ దగ్గర కానీ 2 అమృత్ సరోవర్ చెక్ డ్యాములు నిర్మించడం జరిగింది. అదేవిధంగా మరి మనం వచ్చేసరికి మేకల అమ్మకం అనేటువంటిది హుస్నాబాద్కి వెళ్ళే దారిలో చిందరవందరంగా ఎక్కడ పడితే అక్కడ మళ్ళీ మేకలు అమ్ముతుంటే మరి గ్రామానికి ఒక ఆదాయాన్ని సమకూర్చే ఉద్దేశంలోని మరి మేకల సంతను కూడా మన గ్రామంలో ఏర్పాటు చేసుకొని ఇవాళ 5 లక్షల రూపాయలు, 6 లక్షల రూపాయలకు మన మేకల సంత అంటే హుస్నాబాద్ను మించి సుందరగిరి ఒక డిమాండ్ ఏర్పడే పరిస్థితికి మనం ఒక గ్రామ పంచాయతీకి రెవెన్యూ సంపాదించే ప్రయత్నం మనం చేయడం జరిగింది. ఈ మధ్యకాలంలోనే ఇండియన్ బ్యాంకును కూడా మన ఊళ్ళో ఉన్నటువంటి మహిళా సంఘ సోదరిమణులు కావచ్చు, వృద్ధులు కావచ్చు, లేదా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు కావచ్చు, వాళ్ళు ఆర్థికంగా నిలదొక్కుకోవాలంటే మన ఊళ్ళో బ్యాంక్ అవసరం అని చెప్పి ఈ మధ్యకాలంలో ఇండియన్ బ్యాంకును కూడా మంజూరు చేయించడం జరుగుతుంది.
సో ఈ విధంగా గ్రామంలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా బాలచంద్రన్న సహాయం సహకారాలతో, మరి ఇంకా ఇతర దాతల సహకారంతో శివాలయ పునర్నిర్మాణం కావచ్చు, లేదంటే మసీదు కావచ్చు, అదేవిధంగా మన బీసీ, ఎస్సీ, ఎస్టీల ఆరాధ్య దైవమైనటువంటి జ్యోతిరావు పూలే విగ్రహాన్ని ఏర్పాటు చేసుకునే అవకాశం నాకు దక్కడం చాలా సంతోషకరమైన విషయం. అదేవిధంగా మనం ఈరోజు ఏదైతే ఓటు గురించి మాట్లాడుతున్నామో, ఏదైతే ఎలక్షన్స్ గురించి మాట్లాడుతున్నామో, అంటే ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నామో, మనలాంటి వెనుకబడిన వర్గాలు కూడా ఇవాళ పోటీ చేసి మరి పరిపాలన చేసి మన ఆలోచనలు సమాజానికి పంచే విధంగా మనకున్న నాలెడ్జ్ని మరి సమాజంలో మార్పు తీసుకురావడానికి ఉపయోగించే విధంగా ఇవాళ మనం ఏదైతే భారత రాజ్యాంగాన్ని మనం అనుసరిస్తున్నామో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ దయ వల్ల, మరి ఆ రాజ్యాంగాన్ని స్ఫూర్తిగా ఇలా రాజ్యాంగ స్తూపం కూడా మన గ్రామంలో నా కాలంలో నిర్మించడం చాలా సంతోషకరం, నా జీవితంలో మర్చిపోలేనటువంటిది. కాబట్టి ఈ విధంగా గ్రామంలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. కాబట్టి వీరన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. మనం మొన్న ప్రభాకర్ సార్ని గెలిపించుకున్నాం మంత్రిగా. మరి వారికి మనం సుందరగిరి నుంచి ఎక్కువ ఓట్లు పడ్డాయి కాబట్టి వారికి మన ఊరంటే చాలా అభిమానం పెరిగింది. సార్ కూడా మాతో చెప్పాడు, ఫోన్ చేశాడు, సార్ కూడా చెప్పాడు, ఏమన్నాడంటే మీరు గెలిచిరండి, మీ గ్రామ అభివృద్ధిని నేను చూసుకుంటా అని చెప్పాడు. కాబట్టి ఇవాళ నేనేమడుగుతున్నానంటే వారు వచ్చినటువంటి ఒక 2 ఇయర్స్ కాలంలోనే స్పెషల్ ఆఫీసర్ టైంలోనే మన ఊరికి 2 కోట్ల సబ్ స్టేషన్ మంజూరు చేయడం జరిగింది. సుందరగిరి నుంచి బంజేరుపల్లెకు కోటిన్నర సీసీ రోడ్డును మంజూరు చేయడం జరిగింది. సుందరగిరి నుండి కొండాపూర్కు కోటిన్నర రోడ్డును మంజూరు చేయడం జరిగింది. ఎన్నో సంవత్సరాల నుంచి వివాదంలో ఉన్నటువంటి పోచమ్మ తల్లి దారి కావచ్చు, అక్కడ స్థలం కావచ్చు, మరి మన కాలంలో పరిష్కరిస్తే దానికి రోడ్డు మార్గం కూడా వారు వచ్చిన తర్వాత నిధులు ఇవ్వడం జరిగింది, దాదాపు 25 లక్షలు. తర్వాత ఊళ్ళో కూడా ఒక 25 లక్షలు సీసీ రోడ్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఓపెన్ జిమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంటే మన అందరం కూడా ఇవాళ ఆలోచించాల్సిన సమయం ఆసన్నమైంది. 10 సంవత్సరాల్లో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు వాళ్ళు ఏనాడు కూడా ఒక్కరోజు కూడా పోయి ఒక దరఖాస్తు ఇచ్చిన పాపాన లేదు. మన ఊరికి సీసీ రోడ్డు కావాలని అడిగిన పాపాన లేదు. అప్పుడు వాళ్ళంతా కూడా ఇక్కడ మనం చాలా అవకాశం ఇచ్చినాం వాళ్ళందరికీ. మనకు ఒక సర్పంచ్, 5 వార్డు మెంబర్ తప్పితే అంతా వాళ్ళే ఉన్నారు. అయినప్పుడు కూడా ఏ రోజు కూడా అడిగిన పాపం లేదు. కాబట్టి ఇవాళ మంత్రి గారు వచ్చారు కాబట్టి, అధికార పార్టీ ఉంది కాబట్టి, ఆయన సామాన్య ఒక ఎమ్మెల్యే కాకుండా ఒక మంత్రి స్థాయిలో ఉన్నాడు కాబట్టి మనకు ఎన్ని నిధులు అంటే అన్ని వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మనకి ఈ రోజు మనం ఆయనకి ఇవ్వాల్సింది ఏంటంటే, మనం ఒక సర్పంచ్గా గెలిచి ఆయనకు ఒక గిఫ్ట్ కనుక ఇస్తే ఖచ్చితంగా ఈ గ్రామాన్ని మనం అభివృద్ధి చేసుకునే అవకాశం ఉంటుంది. అందరు ఇవాళ చాలా మందికి ఇంకా సీసీ రోడ్డు కావాల్సి ఉంది, ఊళ్ళో డ్రైనేజ్ కావాల్సి ఉంది, ఇంకా కరెంట్ పోల్స్ మేము కొన్ని వేయించినాం, ఇంకా కరెంట్ పోల్స్ వేయించాల్సి ఉంది. అదేవిధంగా ఇంకా తాగునీటి సమస్య కొంత మేరకు ఉంది, దాన్ని పరిష్కరించాల్సి ఉంది. అదేవిధంగా మన ఊరి ఆరాధ్య దైవమైనటువంటి అందరి కోరిక చిరకాల వాంఛ సుందరగిరి వాసులది ఘాట్ రోడ్ ఏదైతుందో ఆ ఘాట్ రోడ్ నిర్మాణం కావచ్చు, దాని మీద అభివృద్ధి, ఆలయ అభివృద్ధి కావచ్చు. అలా అభివృద్ధి అయితే డివోషనల్గా కానీ లేదా టూరిజం కానీ పరంగా కానీ ఈ గ్రామం అభివృద్ధి చెంది ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకు ఉపాధి అవకాశాలు దొరుకుతాయి. ఈ గ్రామం మళ్ళీ ఒక మంచి సుందరగిరి అంటే ఒక ఆదర్శవంతమైన గ్రామంగా మనం ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇది సరైన సమయం. నేను ఒక్కటే విన్నపం చేస్తున్నా, గ్రామంలో ఉన్నటువంటి ముఖ్యంగా యువకులకు, మేధావులకు, విద్యావంతులకు, అదేవిధంగా గ్రామ పెద్దలకు, ముఖ్యంగా మా మహిళా సోదరిమణులకు మీరందరూ కూడా సహృదయంతో మంచిగా ఆలోచించండి, గట్టిగా ఆలోచించండి. ఒకసారి మనసు మీద చెయ్యి, గుండె మీద చెయ్యి వేసుకొని ఆలోచించండి. ఖచ్చితంగా 3 సంవత్సరాలు ఇంకా మన మినిస్టర్ గారికి పదవి ఉంది కాబట్టి ఆ కాలం లోపల ఖచ్చితంగా ఇవన్నీ మనం చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి మీరందరూ కూడా సహృదయంతో ఆలోచించి మీ అమూల్యమైన ఓటు బ్యాటు గుర్తు అందరూ దయచేసి మర్చిపోకండి. బ్యాటు గుర్తు, బ్యాటు గుర్తు, బ్యాటు గుర్తు పైన మనం ఓటేసి 14వ తేదీ నాడు ఆదివారం నాడు బ్యాటు గుర్తు పైన ఓటు వేసి మీరు అత్యధిక మెజారిటీతో గెలిపించాలని మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే, గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో.